ముందుగా వైరా నియోజకవర్గ మహిళా సంఘాలకు నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, ఈనాడు వైరా నియోజకవర్గంలో పెద్ద ఎత్తున గౌరవ శాసనసభ్యులు మాలోత్ రామదాస్ నాయక్ గారు చేతుల మీదుగా స్వర్గీయ ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్న ఆమె పేరు మీద ఈరోజు ఇందిరా సాధికారత మహిళా శక్తిని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమాన్ని వైరా నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు మాలోత్ రామదాస్ నాయక్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని రేపు వైరా మార్కెట్ యార్డ్ నందు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. పెద్ద ఎత్తున మహిళలకు వారి సాధికారత కోసం, వారిని కోటేశ్వరులు చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ లేని రుణాలను అందిస్తుంది. ఆ కార్యక్రమాన్ని గౌరవ శాసనసభ్యులు మాలోత్ రామదాస్ నాయక్ గారి చేతుల మీదుగా పెద్ద ఎత్తున నిర్వహించబడుతుంది. దీన్ని గమనించి వైరా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క మహిళా సంఘం నాయకురాలు, డ్వాక్రా సంఘం వాళ్ళు, మెప్మా వాళ్ళు ప్రతి ఒక్కరూ హాజరై ఈ యొక్క బృహత్కర కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క చెక్కులను అందుకొని గౌరవ శాసనసభ్యులు మాలోత్ రామదాస్ నాయక్ గారి యొక్క కృషిని అభివర్ణించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, పెద్ద ఎత్తున రేపు వైరా వ్యవసాయ మార్కెట్లోకి వచ్చి గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మీరు చెక్కులు అందుకోవాల్సిందిగా వైరా నియోజకవర్గ మహిళలకు ఇది ఆహ్వానంగా భావిస్తూ మీరందరూ వచ్చి MLA Ramdas Nayak గారిని ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై హింద్.